నమస్కారం గురువుగారు.
నమస్తే అండి.
గురువుగారు, హస్త సాముద్రికం ప్రకారం వివాహం అనేది ఏ సమయంలో జరుగుతుంది, అంటే ఏ జాతకం వారితో జరుగుతుంది అనేసి తెలుసుకోవచ్చు అంటారా? అలాంటి ఒక రేఖ చేతిలో ఉందంటారా మనకి?
మంచి ప్రశ్న అడిగారు. ఇప్పుడు హస్త సాముద్రిక రీత్యా వివాహం అనేది ఎప్పుడవుతుంది అనేది చెప్పచ్చు అన్నమాట. అలాగే వివాహం తర్వాత కష్ట నష్టాలు కూడా చెప్పేసేయచ్చు. ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ యొక్క హ్యాండ్లో ఈ యొక్క స్థానం ఏదైతే ఉందో ఇది వివాహ స్థానం అన్నమాట. ఇక వివాహ స్థానంలో వచ్చేటప్పటికి ఉన్న రేఖ అనేది దాన్ని బట్టేసి మనం చెప్తాం అన్నమాట. అంటే ఒక మనిషి జీవితంలో యవ్వన వయస్సు తర్వాత తనకు అనుభవించబోయే ఏదైతే పీరియడ్ నెక్స్ట్ పీరియడ్ ఏదైతే ఉందో ఆ పీరియడ్ని మనం లెక్క వేసుకున్నట్లయితే, అంటే ఒక ఎయిటీన్ ఇయర్స్ ఆఫ్ ఏజ్ నుంచి ఒక forty years of or seventy years of age కానీ మనం అనుకున్నట్లయితే తన యొక్క లైఫ్ అనేది తనకి ఎప్పుడు మ్యారేజ్ అవుతున్నది అనేది మనం క్లియర్గా చెప్పచ్చు అనమాట. మరియు ఆ మ్యారేజ్ తర్వాత తన యొక్క జీవితంలో సక్సెస్ అనేది ఉంటుందా ఉండదా అనేది కూడా మనం చెప్పచ్చు. ఈ యొక్క ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క చేతిలో మనం చూస్తున్నటువంటి రేఖ ఏదైతే ఉందో ఎప్పుడైతే ఇలా చివరి స్థానంలో ఇలా బెండ్ అయి ఉంటుంది కదా, ఇలా బెండ్ అయితే అతని జాతకంలో వివాహం అనేది అవుతుంది అనేది తెలుస్తుంది అన్నమాట మనకు. అంటే వివాహం అనేది అసలు అవుతుందా అవదా, లేకంటే కొంతమంది అవ్వకుండా కూడా ఉంటుంది లైఫ్లో, అవ్వకుండా కూడా ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు కదా. అలాంటప్పుడు మనకు ఇలా బెండ్ అయినప్పుడు వివాహం అవుతుంది అని తెలుస్తుంది అన్నమాట. అలాగే ఒకవేళ ఇదే రేఖ ఇక సూర్యస్థానంలోకి ప్రవేశిస్తున్నప్పుడు, అంటే ఈ యొక్క ఫింగర్ కిందకి వెళ్తున్నప్పుడు ఏం చెప్తుందంటే తన వివాహం తర్వాత తన జీవితంలో సక్సెస్ అనేది వస్తుంది అనేది తెలుస్తుంది. ఈ సక్సెస్ అనేది వస్తుంది అనేది తెలియటానికి కోసం ఇక్కడ రవి యొక్క స్థానంలో నుంచి ఉన్నట రవి లేక రేఖ ఏదైతే ఉందో దాని దగ్గరికి అప్రోచ్ అవుతున్నప్పుడు మనకు వివాహం తర్వాత సక్సెస్ అంటే పేరు ప్రఖ్యాతులు, సంఘంలో గౌరవము, గుర్తింపు. కొంతమంది మ్యారేజ్ తర్వాత చాలా పెద్ద పొజిషన్స్లోకి వెళ్తుంటాం మనం సొసైటీలో కూడా చూసినట్లయితే, అంటే వారి జీవితంలో ఒక పెద్ద చేంజ్ వస్తుంది అన్నమాట. అలాంటప్పుడు మనకు ఇది క్లియర్గా ఉంటుంది. ప్లస్ చూసేటప్పుడు రవి స్థానంలో ఈ యొక్క రేఖలు ఉన్నాయా లేదా అనేది కూడా ఒక మెయిన్ కాన్సెప్ట్ అన్నమాట, అది చూడాలి. అలాగే కొంతమందికి డైవర్స్ అవుతుంది, రెండో వివాహం జరుగుతుంది అన్నమాట. అంటే ఈ యొక్క స్థానంలో వచ్చేటప్పటికి ఈ యొక్క స్థానంలోనే ఇది ఇట్లా ఉంటుంది అన్నమాట. రేఖ వచ్చేటప్పటికి ఈ అధోముఖంగా ఉంటుంది, పూర్వముఖంగా ఉండకుండా అధోముఖంగా ఉంటుంది అన్నమాట. అది కూడా వచ్చేటప్పటికి డైవర్స్కి రిలేషన్గా మనం చెప్పచ్చు. అలాగే కొంతమందికి జీవితంలో వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఎవరైతే మరణించడం అనేది జరుగుతుంది అన్నమాట. ఆ మరణించడానికి కూడా వచ్చేటప్పటికి దీని మీద పుట్టుమచ్చలు ఉంటాయి కొంతమందికి, అంటే ఇలాంటి ఒక నల్లటి మచ్చలు అనేవి ఉంటాయన్నమాట. అది కూడా వచ్చినప్పటికీ హస్బెండ్ కానీ లేకుంటే వైఫ్ కానీ ఏదో విధంగా వాళ్ళు మరణించడం అనేది కూడా జరుగుతుంటుంది అనమాట. అలాగే కొంతమంది చేతుల్లో వచ్చేటప్పటికి ఈ యొక్క రేఖ అనేది గురుస్థానం వైపు ప్రయాణం చేస్తుంటుంది అన్నమాట.
ఓకే.
గురుస్థానం వైపు ప్రయాణం చేస్తున్నప్పుడు వచ్చేటప్పటికి వాళ్ళకి ప్రే లైఫ్లో ప్రేమ అభిమానాలతో కూడుకున్న జీవితం అనేది ఉంటుందన్నమాట. అంటే మ్యారేజ్ చేసుకోవడం వేరు, మ్యారేజ్ చేసుకున్న తర్వాత సుఖ సంతోషాలతో ఉండటమే జీవితం యాక్చువల్గా. అంటే లవ్ అండ్ ఎఫెక్షన్తో ఉన్న జీవితం అన్నమాట. అది ఉందా లేదా అనేది కూడా మనకు తెలుస్తుంది. ఇంకొక విషయం కూడా మనం చెప్పచ్చు, చాలామందికి పురుషులకి స్త్రీలకి ఈరోజు ప్రేమ అనేది చాలా ముఖ్యం, అందరూ చేస్తూనే ఉన్నారు. ప్రేమ తర్వాత వివాహం అవుతుందా లేకుంటే వివాహం తర్వాత ప్రేమ అవుతుందా అనేది కూడా మనకు తెలుస్తుంది అన్నమాట. కొంతమంది చేతులు మనం బాగా క్లియర్గా చూసినప్పుడు మనకు రెండు రేఖలు ఉంటాయన్నమాట. అంటే ఒక రేఖ చిన్నదిగా ఉంటుంది, ఒక రేఖ నిజమైన రేఖ అనేది కూడా ఉంటుంది అన్నమాట. నిజమైన వివాహ రేఖ ఉంటుంది. అంటే వాళ్ళకి ఏమవుతుందంటే వివాహం ముందు ఒకరిని ప్రేమిస్తారన్నమాట, వివాహం తర్వాత వివాహం అవుతుంది.
ఓకే.
అంటే వీరు ముందు ప్రేమించిన వాళ్ళని వీరు వివాహం చేసుకోవట్లేదు అని చెప్పి కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది అన్నమాట. ఓకే, అలాగే కొంతమందికి వివాహం అయిన తర్వాత ప్రేమ వస్తుంది అన్నమాట. అంటే వీరేం కాదు, ఇంకొకరిని ప్రేమిస్తారు వాళ్ళు. అప్పుడు మీ యొక్క రేఖ ఏదైతే ఉందో దీని తర్వాత ఒక చిన్న రేఖ అనేది కనపడుతుంది అన్నమాట. అంటే వారికి వివాహం తర్వాత వేరే వారిని వీరు సంభోగించడం, అంటే సంభోగించడం అంటే కలవటం, ప్రేమించటం జరుగుతుంది అని వారి యొక్క జీవితంలో జరుగుతుంది అనేది ఆ అక్రమ సంబంధం లాంటిదే అన్నమాట.
అంటే అక్రమ సంబంధం కిందికి వస్తుంది.
అలాంటి ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ లాగా మనం చెప్పచ్చు.
ఓకే.
ఈ రోజుల్లో చాలామంది ఇలాంటి క్వశ్చన్స్ కూడా అడుగుతుంటారు అన్నమాట. అలాంటి వారికి వచ్చేటప్పటికి ఇలాంటి విషయం కూడా జరుగుతుంది. అది ఏ వయసులో జరుగుతుంది అనేది కూడా చెప్పచ్చు. అంటే వీరికి ఒకవేళ నిజంగా ఉందా లేకుండా ఉంటే జరుగుతుందా లేదా అనేది కూడా ఏంటంటే ఒక ఈ యొక్క హస్త సాముద్రిక శాస్త్రంలో వచ్చేటప్పటికి లేకుండా ఉంటే జ్యోతిష శాస్త్రంలో కానీ పూర్తిగా ఎంత మనం డెప్త్కి వెళ్తూ ఉంటాము, దానిలో ఉన్న మన జ్ఞానం అనేది ఏంటి అనే దాన్ని బట్టే మనం చెప్పే శక్తి అనేది జ్యోతిష్యుడికి ఉంటుంది అన్నమాట. ఆ యొక్క శక్తి మనకు ఉంటే మనం చెప్పేది నిజమవుతుంటుంది, లేని పక్షంలో అది నిజం అవుతుంది అన్నమాట. ఓకే, అలాగే జీవిత భాగస్వామి ద్వారా కూడా కొన్ని సక్సెస్ అనేది కొంతమంది పొందుతుంటారు అన్నమాట. అంటే జీవిత భాగస్వామి మీద డిపెండ్ అయ్యి బతకటం అనేది కూడా జరుగుతుంటుంది. కొన్ని కొన్ని రేఖలు మనం చూసినట్లయితే ఇక్కడి నుంచి కూడా ఇలా స్టార్ట్ అయ్యి వస్తాయన్నమాట. అంటే జీవిత భాగస్వామి వారికి ఆధారంగా కూడా కొంతమంది జీవితంలో ఉంటారు.
ఓకే. అంటే అలాంటి రేఖలు కూడా మన చేతిలో ఉంటాయని.
మనం ఒకరి మీద డిపెండ్ అయ్యి ఉన్న రేఖలు కూడా ఉంటాయి. కొంతమందికి వివాహమే కాని రేఖలు ఉంటాయన్నమాట. ఆ యొక్క రేఖలు ఎలా ఉంటాయంటే వివాహం అంటే వారి జీవితంలో వివాహం అనేది అవ్వదు. ఇక్కడ గొలుసు కట్టుగా ఉంటుంది అన్నమాట. అంటే ఇలా రౌండ్గా గొలుసు కట్టుగా ఉంటుంది.
ఇలా గొలుసుకట్టుగా ఉంటుంది. వీరికి వచ్చేటప్పటికి జీవితంలో వివాహం అనేది అవ్వదన్నమాట. వాళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు అయినా సరే, నలభై ఏళ్ళు అయినా సరే, నలభై ఐదు ఏళ్ళు అయినా సరే వివాహం అనేది అవ్వదు. ఏదో ఒక రీజన్ వల్ల వాళ్ళకి అన్మ్యారీడ్గానే ఉంటూ ఉండిపోతూ ఉంటారు అన్నమాట. రెండో వివాహం జరిగే రేఖలు కూడా ఉంటాయన్నమాట. రెండో వివాహ రేఖలు అనేది వచ్చేటప్పటికి మనకు మొదటిది రేఖ ఎప్పుడైతే మీద వచ్చేటప్పటికి ఒక పుట్టుమచ్చ కానీ ఏదైనా ఉన్నప్పుడు ఆ మొదటి వివాహం అనేది ఏదో ఒక రీజన్ వల్ల డిస్టర్బెన్స్ అనేది జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ దాని పైన ఇంకొక రేఖ అనేది సమాంతరంగా ఏర్పడుతుంది అన్నమాట. సమాంతరంగా ఏర్పడినప్పుడు వారికి వచ్చేటప్పటికి రెండో వివాహం అనేది జరగటం అనేది జరుగుతుంది అన్నమాట.
అంటే
ఇలా వివాహంలోనే వచ్చేటప్పటికి మనకి ఎన్నో క్లాసెస్ అనేవి ఉన్నాయి. ఈ లవ్ రిలేటెడ్ మ్యారేజెస్ అని చెప్పి చాలామంది అడుగుతుంటారు అన్నమాట.
అవును.
ఇక లవ్ రిలేటెడ్ మ్యారేజెస్కి వచ్చేటప్పటికి నేను ఇందాక మీకు చెప్పినట్టుగా వివాహం అనేది తర్వాత లవ్ అనేది ఉంటుందా లేకుంటే వివాహం ముందు లవ్ ఉంటుందా అనే దాన్ని బట్టి క్లియర్గా కూడా నేను ఇందాకే చెప్పాను దానికి. ఒకవేళ మీకు వివాహం తర్వాత కూడా ప్రేమ ఉన్నది అంటే ఈ యొక్క ఏదైతే రేఖ అనేది గురుస్థానం వైపు ప్రయాణం చేస్తుంటుంది అనమాట. సో ఈ యొక్క ప్రేమ అనేది మీకు వివాహం తర్వాత కూడా ఉంటుంది. లేని పక్షంలో వివాహం ముందు ప్రేమ అనేది ఉంటుంది, ఇంకొకరిని వివాహం చేసుకోవడం జరుగుతుంది. వివాహం తర్వాత కూడా ప్రేమ అనేది పుట్టచ్చు.
కొంతమంది పెళ్లి చేసుకున్న తర్వాత కూడా విడాకుల వరకు వెళ్తుంటారు. విడాకుల రేఖ కూడా ఉంటుందంటారా ఇందులో?
ఆ విడాకులు రేఖ అనేది కాదు, ఇక్కడ వచ్చేటప్పటికి వీటి మీద ఒక పుట్టుమచ్చ కానీ లేకుండా ఉంటే వీటి మీద ఒక బ్లాక్ మార్క్ కానీ ఉంటుంది అన్నమాట. సో ఇవి వచ్చేటప్పటికి లేకుండా ఉంటే ఈ యొక్క రేఖ ఏదైతే ఉందో ఇలా ముక్కలైపోయి ఉంటుంది. ఇక వివాహ రేఖ ఏదైతే ఉంటుందో ముక్కలైపోయి ఉంటుంది అన్నమాట. అంటే జీవితం అనేది ముక్కలైపోయి ఉంటుంది అని చెప్పేసి చెప్పచ్చు అన్నమాట మనం. సో కాబట్టి వైవాహిక జీవితంలో డైవర్స్ అనేది క్లియర్గా ఇంటర్ప్రిట్ చేయొచ్చు. ఒక మ్యారేజ్ దాని తర్వాత మళ్ళీ పెళ్ళి ఉందా లేదా అనేది కూడా చెప్పచ్చు. దాని తర్వాత మళ్ళీ ఇంకొక లైన్ ఫార్మేషన్ అనేది, అంటే ఒక్కసారి అవి లేట్గా కూడా ఫామ్ అవుతాయి. అంటే ఎందుకంటే వీరు తీసుకునే నిర్ణయం అనేది ఉంటుంది. మనిషి నిర్ణయం తీసుకునే ఆలోచన పరిక్రమాలు ఏవైతే ఉంటాయో ఆ శక్తిని బట్టేసి చేతిలో మార్పు చేర్పులు జరుగుతుంటాయి. తను తీసుకునే నిర్ణయం అనేది ఫాస్ట్గా తీసుకున్నట్లయితే, తీసుకునే శక్తి ఉన్నట్లయితే డెఫినెట్గా ఫార్మేషన్ అనేది జరుగుతుంది.
అంటే సాధారణంగా ఎన్ని రోజులకు ఒకసారి హస్తరేఖల్లో మార్పు జరుగుతుంది?
సిక్స్ మంత్స్కి ఒకసారి గ్యారంటీగా హ్యాండ్లో అనేది చేంజెస్ అనేది ఉంటాయి. మనం ఇప్పుడున్న రేఖలు అనేవి నీకు అరవై ఏళ్ళకి, యాభై ఏళ్ళకి, ముప్పై ఉండవు అన్నమాట. మార్పులు అనేవి ఉంటాయి. మనిషి తన యొక్క, ఎందుకంటే ప్రతి సంవత్సరం తన యొక్క ఆలోచనలు మార్పు చేర్పులు అనేవి కామన్. ఎవరి ప్రతి ఒక్క మనిషిలో జీవితంలో ఇవి కామన్ కాబట్టి వాటిని పరిగణలోకి తీసుకోవాల్సింది ముఖ్యం అన్నమాట.
అంటే గురువుగారు వివాహ రేఖ గురించి చెప్పారు, ఓకే. అలాగే వివాహ రేఖ కరెక్ట్గా ఉన్నప్పటికి కూడా కొంతమంది వివాహం జరగట్లేదు, లేట్ అవుతుంది అనేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు. మరి దానికి ఏమైనా చెప్తారా?
వివాహ రేఖ కరెక్ట్గా ఉంటే దాన్ని కరెక్ట్గా చూడగలిగిన జ్యోతిష్కుడు ఉండాలి ఫస్ట్. అంటే తన యొక్క స్థానం అనేది ఎక్కడ ఉంది, ఆ స్థానంలో ఏ వయస్సులో తనకి వివాహం అవుతుంది అంటే ఒక స్కేల్ లాగా మనకు డ్రా చేసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వరకు ఒక మనిషి ఆయుష్ అనేది మీరు మన పరిగణలోకి తీసుకోవాలన్నమాట. జీరో నుంచి సెవెంటీ ఇయర్స్ వరకు స్కేల్ వేసుకున్నట్లయితే ఏ స్థానంలో ఈ యొక్క తన యొక్క ఆ యొక్క రేఖ అనేది కరెక్ట్గా కేంద్రీకృతం అయింది అనేది చూసుకోవాలి. మరియు వాటితో పాటు శని యొక్క స్థానం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. చాలా మంది ఏమనుకుంటారంటే కుజ దోషం వల్లే వివాహం కాదు అంటారు చాలా మంది. అది చాలా తప్పు. కుజదోషం వల్లే వివాహం కాకుండా చాలా మందికి ఆగదు. చాలా మందికి కాకపోతే ఏంటంటే బై డిఫాల్ట్ చెప్తారన్నమాట కుజదోషం వల్లే కాదనేది. కానీ శని యొక్క స్థానం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక మనిషి జీవితంలో జాతక చక్రంలో కూడా పంచమంలో శని ఉన్నట్లయితే, అక్కడ ఉండే శని బలవంతుడే ఉన్నట్లయితే, గురువు వీకెస్ట్ పొజిషన్లో ఉన్నట్లయితే వివాహం అవ్వదు, డిలే అవుతుంది అన్నమాట. మరి వివాహంలో కూడా ఆరా ఎక్కువగా కష్ట నష్టాలనే ఉంటాయి. ఇప్పుడు మీరు అడిగారు ఇందాక, ఇప్పుడు శని వైవాహిక జీవితంలో డైవర్స్ అనేది ఎలా అవుతుంది, ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అనేది. డైవర్స్ అనేది లైన్ చూస్తే చెప్పేసేయచ్చు డైవర్స్ అవుతుందా లేదా అనేది, ఏ వయసులో వీరికి ప్రాబ్లం అనేది రాబోతుంది అనేది తెలుసుకోవాలి అంటే గురువు యొక్క స్థానం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. గురువు బలం ఎక్కడైతే ఉందో, గురు బలం అనేది వీకెస్ట్ పొజిషన్లో ఉండి శని బలవంతుడై ఉన్నప్పుడు వివాహం అనేది అవ్వదు, తొందరగా పెళ్లి అనేది అవ్వదు అన్నమాట. ఎంత ప్రయత్నాలు చేస్తున్నా సరే, నువ్వు ఎంత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసినా సరే నీకు అవ్వదు అన్నమాట. ఎందుకంటే నువ్వు మనం కరెక్ట్ ప్రొసీజర్లోనే వెళ్ళట్లేదు అసలు. మనిషికి తనకు కావాల్సినది కరెక్ట్గా అంటే ఎక్కువ మంది ఉన్నారు అందరికీ తెలుసు అనుకొని ప్రొజెక్షన్లోకి వెళ్తున్నారు. కాకపోతే వచ్చేటప్పటికి మెయిన్ పాయింట్ ఎక్కడ మిస్ అవుతున్నారు అంటే శాస్త్రంలో ఉన్న విషయాలు కరెక్ట్గా కంక్లూడ్ చేయగలగాలి. అంటే ఏ ప్రాబ్లం ఉంది, దానికి సొల్యూషన్ ఏంటి అని కరెక్ట్గా తెలిస్తే దానికి సొల్యూషన్ అనేది అవుట్పుట్ అవుతుంది. లేని పక్షంలో ఏమవుతుందంటే ఇలాగే మిస్ మ్యాచ్ అవుతుంది అనమాట. ఇప్పుడు కుజుడు స్థానం అనేది కుజ స్థానం, కుజ దోషం ఉన్నప్పటికీ కూడా వివాహమైన వాళ్ళు రైట్ టైంలో వివాహమైన వాళ్ళు ఎంతమంది లేరు, చాలామంది ఉంటారు.
అవును.
అంటే వాళ్ళకి గురుబలం కూడా ఉండి ఉంటుంది, గురుబలం కూడా ఉండి ఉంటుంది. సో గురుబలం లేనప్పుడు, శని బలవంతుడైనప్పుడు వివాహం అనేది డిలే అవుతుంది అన్నమాట. అనుకున్న దానికన్నా ఎక్కువగా డిలే అవుతుంది. మళ్ళీ వివాహ జీవితంలో కూడా మనస్పర్ధలు అనేవి తారాస్థాయిలో ఉంటాయన్నమాట. కుజుడు బలవంతుడైనప్పుడు ఏమవుతుందంటే డైవర్స్ రిలేటెడ్ కేసెస్ కూడా అనవసరమైనటువంటి వాళ్ళకి అవ ఉండదు యాక్చువల్గా, కాకపోతే డైవర్స్ కూడా అవుతుంది అన్నమాట. అంటే తను జీవితంలో కొంతమంది వస్తారు నా దగ్గరికి, ఏమంటారంటే మేము ఐఐటిలో చదివాం, లేకన్నా ఉంటే ఐఐఎంలో చదివాం, లేకన్నా పెద్ద పెద్ద మేము లైఫ్లో సక్సెస్ అంటారు అనమాట. లైఫ్లో సక్సెస్ అనేది అంత ఈజీ కాదన్నమాట. అంటే నీకు వాటిలో నువ్వు సాధించిన విజయంతో పాటు లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే వైవాహిక జీవితమే మెయిన్ అన్నమాట. మా యొక్క మెంటల్ లెవెల్ ఆఫ్ నీ యొక్క మెంటల్ ఎబిలిటీ అనేది కూడా ఇంపార్టెంట్. మెంటల్ ఎబిలిటీని డిసైడ్ చేసేది వచ్చేటప్పటికి నీకు హార్ట్ లైన్ అన్నమాట. హార్ట్ లైన్ ఫార్మేషన్ ఏదైతే ఉందో అది మెంటల్ ఎబిలిటీని డిసైడ్ చేస్తుంది అన్నమాట. కొంతమందికి ఇక్కడ ఐలాండ్స్ ఫార్మేషన్ ఉంటుంది. అంటే వాడి యొక్క జీవితంలో ఐలాండ్ ఫార్మేషన్ ఉంది అంటే వైవాహిక జీవితం డిస్టర్బ్డ్ అని చెప్పి అర్థం. అలాగే మనం ఇక్కడ చూసినట్లయితే ఈ హార్ట్ లైన్ ఏదైతే ఉందో, అంటే ఒక హృదయ రేఖ ఏదైతే ఉందో, ఈ హృదయ రేఖ మీద కూడా ఐలాండ్స్ ఫార్మేషన్స్ ఉంటాయన్నమాట. వీకెస్ట్ డిస్టర్బ్డ్ లైన్ ఉంటుంది. అంటే వాళ్ళకి మానసికంగా వారి వారి యొక్క గుణాలని వారు ఆపుకోలేరు. ఎప్పుడు ఆలోచనే, దేనో గురించి ఆలోచిస్తారు. ఐన్స్టీన్ కూడా ఆలోచించరు అనమాట. అంటే వాళ్ళకి ఆలోచన అది, వాళ్ళ వాళ్ళ జీవితం అది. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ కష్ట నష్టాలను పడుతూ ఉంటారు అన్నమాట. వీటన్నిటి వల్ల వచ్చినప్పటికి మన వైవాహిక జీవితం కూడా డిస్టర్బ్ అవుతుంది. ఒకదాని మీద ఒకటి ఇంటర్ డిపెండెంట్ అనమాట. అంటే ఒక స్థానాన్ని ఇంకో స్థానం అనేది డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. ఫైనాన్షియల్గా, కెరియర్ పరంగా కూడా ఈ రెండు కలిసి లైఫ్ని కెరియర్ పరంగా కూడా ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట.
అలాగే గురువు గారు, హస్తరేఖల్ని బట్టి వివాహం ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, అసలు వివాహ జీవితం ఎలా ఉంటుంది అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.